హలో అండి, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే యూపీఐ సర్వీసెస్కి సంబంధించి మంచి ఇన్ఫర్మేషన్ అయితే తీసుకొని రావడం జరిగిందండి. సో మనకు ఏప్రిల్ ఫస్ట్ నుంచి చాలా వరకు చేంజెస్ అయితే జరుగుతుంది కదా. ఎందుకంటే ఏప్రిల్ అంటేనే మనకు ఫినాన్షియల్ ఇయర్ కాబట్టి సో చాలా వరకు చేంజెస్ అయితే చేస్తూ ఉంటారు కదా. సో నేను ప్రీవియస్గా కూడా ఒక వీడియో చేయడం జరిగింది. సో వేరే చేంజెస్ ఏమేమైతే అవుతున్నాయో అవన్నీ కూడా నేను ఒక వీడియో అయితే చేశాను నా ప్రీవియస్ వీడియోలో. అయితే ఈ వీడియోలో మనకు యూపీఐ సర్వీసెస్కి సంబంధించి కూడా ఏప్రిల్ ఫస్ట్ నుంచి కొన్ని రూల్స్ అయితే చేంజ్ అవుతున్నాయి. సో కొన్ని యూపీఐ సర్వీసెస్ అయితే క్లోజ్ చేయబడుతున్నాయండి. ఇంత ఎలాంటి యూపీఐ సర్వీసెస్ అనేది క్లోజ్ చేయబడుతున్నాయి అనేది కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా కూడా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఇప్పుడు చూసుకున్నట్లయితే మనకు seventy to eighty percent of the people అయితే యూపీఐ సర్వీసెస్ అయితే యూస్ చేస్తూ ఉంటారు కదా అండి. సో ఇదేంటి అంటే మనకు ఒక మొబైల్ నెంబర్ ఉంటే సరిపోతుంది. సో ఓటీపీ వెరిఫికేషన్ తోటి మనము పేమెంట్స్ అనేది ట్రాన్సాక్షన్స్ అనేది చేయొచ్చు కాబట్టి చాలామంది యూపీఐ సర్వీసెస్ యూస్ చేస్తూ ఉన్నారు కదా. అయితే మనకు ఏప్రిల్ ఫస్ట్ నుంచి ఇన్యాక్టివ్లో ఉన్న నంబర్స్ కానివ్వండి, లేకపోతే వేరే వారికి కేటాయించిన మొబైల్ నంబర్స్ అయితే ఉంటాయి కదా, అవన్నీ కూడా మనకు ఏప్రిల్ వన్ నుంచి అయితే ఈ సర్వీసెస్ అన్నీ కూడా క్లోజ్ చేయబడతాయండి. ఆల్రెడీ దీనికి సంబంధించి సర్వీస్ ప్రొవైడర్స్కి అన్నిటికీ కూడా మనకు ఎన్పిసిఐ అనేది ఆదేశాలను అయితే జారీ చేయడం కూడా జరిగింది. సో దీనివల్ల మెయిన్ ఉద్దేశం ఏంటి అంటే అనధికారిక వాడకం ఏదైతే ఉంటుందో మోసాలను అరికట్టేందుకే ఈ నంబర్స్ని అయితే తొలగించాలని ఎన్పిసిఐ అయితే డెసిషన్ తీసుకోవడం జరిగిందండి. సో ఇదొకింత మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. అయితే మనకు ఎక్కువ కాలంలో మనం యూస్ చేయని నంబర్స్ అయితే ఉంటాయి కదండి, అలాంటి మొబైల్ నంబర్స్ ఏవైతే ఉంటాయో వాటికైతే టెలికాం కంపెనీస్ అనేది వేరే వాళ్ళకి అసైన్ చేస్తూ ఉంటారు కదా. సో దీంతో ఏమవుతుందంటే ఎక్కువ కాలం పాటు మనం వాడే నంబర్లు వేరొకరికి చేరుతుంటాయి కాబట్టి సో దానివల్ల యూపీఐ ఖాతాలు ఉన్నా కూడా ట్రాన్సాక్షన్స్ అయితే చేసే అవకాశం ఉంటుంది. ఎందుకంటే యూపీఐ చేయాలి అంటే కంపల్సరీగా మనకు మొబైల్ నెంబర్ ఒకటి ఉంటే సరిపోతుంది కాబట్టి సో అందులో ఆ నంబర్ ఉన్నా కూడా మనకు ఓటీపీ వస్తే దాన్ని బట్టి మనకు ట్రాన్సాక్షన్స్ కూడా అవుతాయి కాబట్టి సో ఈ ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అవ్వాలన్న ఉద్దేశంతో మనకు ఎలాంటి మోసాలు అయితే జరగకూడదన్న ఉద్దేశంతో ఎన్పిసిఐ ఈ డెసిషన్ అయితే తీసుకోవడం జరిగిందండి. సో ఇప్పుడు ఈ మేరకే మనకు గూగుల్ కానివ్వండి, ఫోన్పే, పేటిఎం వంటి యాప్స్తో పాటు మనకి బ్యాంకులు కానివ్వండి, పేమెంట్ బ్యాంక్స్ కానివ్వండి, సో ఈ నంబర్స్ని అయితే తొలగించనున్నాయండి. So this is the information. So ఇనాక్టివ్లో ఉన్న లేకపోతే ఇతరులకు అసైన్ చేసిన డియాక్టివేట్ మొబైల్ నంబర్స్ అన్నీ కూడా ఇప్పుడు మనకి తొలగించబడతాయి. ఇన్ కేస్ అందులో మన నంబర్ ఉంటే మన యూపీఐ సర్వీసెస్ అన్నీ కూడా క్లోజ్ చేయబడతాయండి. So this is the information. And in case మన ఆ నంబర్ అనేది యూపీఐ అకౌంట్ అనేది యాక్టివ్లో ఉందా లేదా మన మొబైల్ నెంబర్ చెక్ చేసుకోవాలి అనుకుంటే మనకేంటంటే మెసేజెస్ ఏమన్నా వస్తున్నాయా, S M S alert and missed calls కూడా వస్తున్నాయా లేదా చెక్ చేసుకోవచ్చు. సో దీన్ని బట్టి మన నంబర్ అనేది యాక్టివ్లో ఉందా లేదా అనేది తెలిసిపోతుందండి. సో బ్యాంక్ నుంచి ఓటీపీస్ వస్తున్నాయా, ఎస్ఎంఎస్ అలర్ట్స్ వస్తున్నాయా, ఇవన్నీ కూడా చెక్ చేసుకోండి. సో ఇవన్నీ కూడా మీకు ప్రాపర్గా వస్తే మన యూపీఐ సర్వీసెస్కి ఎలాంటి ప్రాబ్లం లేదని అనుకోవచ్చు అండి. So this is the information. So మనకు ఏప్రిల్ ఫస్ట్ నుంచి అయితే ఇప్పుడు ఇట్లాంటి ఏదైతే ఎక్కువ కాలంగా డియాక్టివేట్ అయిన నంబర్స్ కానివ్వండి, యూస్ చేయని నంబర్స్ అన్నీ కూడా మనకి ఇప్పుడు సర్వీసెస్ అయితే చేంజ్ చేయబడతాయి, కంప్లీట్గా క్లోజ్ చేయబడతాయండి. So this is the information. Hope you understand. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. సో వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది. సో బాయ్ అండి. Thank you for watching. Next వీడియోలో కలుద్దాం. సో ఏ ఇన్ఫర్మేషన్ ఉన్నా నాకు తెలిసినంత వరకు నేను షేర్ చేయడానికి ట్రై చేస్తాను. సో ప్లీజ్ అండి, సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. నా ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. బాయ్.